వచ్చేయండి. 1 సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం ప్రారంభించి చూడండి.
ఇశ్రాయేలు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు
ఇశ్రాయేలు యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ 4000 మంది హతులైరి.
హతులైరి.
ఇశ్రాయేలీలకి ఫిలిస్తీన్లకి యుద్ధం జరుగుతుంది. వాళ్ళేమో మానకొండలో దిగారనుకో, మనోళ్ళేమో గుడివాడలో రెడీగా ఉన్నారనుకుందాం. ఇక్కడ మీ పేర్లు తెలియవు కానీ ఇంకా అట్లా నేను మార్చి చెప్తున్నా. వాళ్ళు అక్కడ రెడీగా ఉన్నారు, ఇక్కడ వీళ్ళు ఉన్నారు ఇస్రాయేలీలు. వాళ్ళు అక్కడ ఫిలిస్తీన్లు అక్కడ ఉన్నారు. వీళ్ళు రెడీ అవుతున్నారు. మీరు యుద్ధంలో ఇలా ఉండండి, ఇలా ఉండండి, యుద్ధ పంక్తులుగా అంటే ఒక కొన్ని రూల్స్ వాళ్ళకు ఉంటాయి. లైన్గా ఇట్లా ఉండాలి, యుద్ధాలు ఆయుధం పట్టుకునే వాళ్ళు ఇలా ఉండాలి, కత్తి వాటం ఉన్న వాళ్ళు ఇలా ఉండండి, డాలు పట్టుకునే వాళ్ళు ఇట్లా ఉండండి. ఎవరికి ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ ఉన్న వాళ్ళని ఆ సైన్యాధిపతి ట్రైన్ చేస్తున్నాడు ఇస్రాయేలీల్ని, దేవుని బిడ్డలైన వాళ్ళు. అయితే ఇద్దరికి యుద్ధం జరిగింది. జరిగినప్పుడు ఇస్రాయేలీలు ఓడిపోయారంట. ఎవరు ఓడిపోయారు చెప్పండి? ఇస్రాయేలీలు ఓడిపోయారు. ఓడిపోయి ఎంతమంది చచ్చిపోయారు?
4000.
4000 మంది చనిపోయారు. దేవుని బిడ్డలైన వాళ్ళకి వాటమి అది జరిగింది అంటే ఆలోచించాలా వద్దా? దేవుని బిడ్డలైన వాళ్ళు గెలవాలండి. ఎక్కడికి వెళ్ళినా, ఒక ఉద్యోగంకి వెళ్ళావా గెలవాలి, ఒక వ్యాపారం పెట్టావా గెలవాలి, లోకాన్ని జయించాలి. ఆవేశం వచ్చింది కొట్టానని దేవుడిని ఎరగని వాళ్ళు అంటే ఓకే. దేవుడిని ఎరిగిన మనం నాకు కోపం వచ్చింది కొట్టానాడు చచ్చాడంటే అది ఓడిపోయినట్టు. ఆవేశం వచ్చినప్పుడు అణుచుకోవాలి. అవ్వమ్మకి పండు చూసినప్పుడు రమ్యంగా అందంగా కనపడేసరికి ఆమె అణుచుకుందా? అణుచుకోలేకపోయింది. చూడంగానే బా భలే ఉంది పండు, ఒకసారి తింటే బాగుండని ఆ పాము ఆల్రెడీ విత్తనాలు వేసి వెళ్ళింది కదా, ఈ పాము చెప్పిన మాటలే బ్రెయిన్లో ఉన్నాయి. మనకు కూడా ఈ లోకంలో వాళ్ళు చెప్పినయే అబ్బా అసలు ఆ సినిమా ఉంటుంది అబ్బా అబ్బా అనగానే అని అలా ఆలోచించేస్తాం మనం కూడా. అయితే అంత బాగుంటుంది అనుకుంటా, కనీసం మనం సినిమా థియేటర్కి వెళ్ళి చూడకపోయినా సెల్ ఫోన్లో అయినా చూసేద్దాం అనుకుంటారు కొంతమంది. ఆశ అణుచుకున్నట్ట దాన్ని నెరవేర్చినట్ట. ఈ అమ్మాయి అంత నవ్వు నవ్విందంటే ఏదో కొంచెం ఆలోచించాలి. సాక్ష్యాలు చూసారు ఎంత బాగున్నాయో, రికార్డ్ అవుతున్నాయి అక్కడ. ఇక్కడ రికార్డ్ అవుతున్నాయి అంత టెన్షన్ పడుతున్నావు, మరి అక్కడ రికార్డ్ అవుతుంది పైన మన గురించి. హల్లెలూయా. అటు చూడకూడదు, ఓడిపోతాం. అర్థమవుతుందా? మనం వాటిని జయించాలి. చూడాలని అందరికీ ఉంటుంది, నాకు ఉండదా? కొట్టాలని ఉంటుంది, తిరగాలని ఉంటుంది, రంగురంగుల చీరలు కట్టుకోవాలని ఉంటుంది, వాళ్ళు జడ వేసుకోవాలని ఉంటుంది, పూలు పెట్టుకోవాలని ఉంటుంది, జడగంటలు వేసుకో.
అన్నీ ఉంటాయి. కానీ ఏం చేస్తాను? దేవుడేమో సింపుల్గా ఉండమన్నాడు, ఖరీదైన వాడద్దన్నాడు, చాలా సింపుల్గా ఉండాలి. కోపం వస్తుంది, మీరు చేసే పనులు ఒక్కొక్కసారి నాకు కోపం వస్తుంది. అప్పుడు ఏం చేస్తాను? అందరినీ కలిసి అరిసి కంట్రోల్ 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 అనుకుంటా. సైలెంట్గా వచ్చి ఎంత కోపం అన్నా అమ్మ అట్లా ఎందుకు చేసావమ్మా అని అడుగుతా. అంతేగాని అసలు ఎప్పుడైనా గట్టిగా వేస్తేనా అలా అక్కడ ఎంత నాశనం చేసేసినా, ఎంత నష్టం చేసేసినా అరవడానికి మామూలుగానే చెప్తా. నాకు ఉంటుంది కోపం, నేను మనిషిని, నాకు ఉంటుంది తిరగాలని, నాకు ఉంటుంది సినిమాలు చూడాలి, నాకు ఫ్రెండ్స్ ఉంటారు, అన్నీ ఉంటాయి. కానీ జయించాలి, గెలవాలి. ఉన్నా చెయ్యకూడదు, చూడాలనన్నా చూడకూడదు, దేవుడు వద్దని వద్దు. గెలుస్తున్నామా ఓడిపోతున్నామా? ఎందుకు ఓడిపోతున్నాం? జయించలేకపోతున్నాం. ఈ రోజున ఫ్రెండ్స్ అంటారు రా బాగుంటుంది ఒకసారి ఏం కాదు అంటే, అది వద్దు అని చెప్పగలుగుతాం ఫస్ట్. కానీ తర్వాత ఏమో మనసంతా లాగి ఒక్కసారికి ఏం కాదులే అనిపించిద్ది, ఓడిపోతున్నాం. అలా ఎంతమంది ఆత్మీయంగా ఓడిపోతున్న వాళ్ళు ఉన్నారో తెలుసా? గొడవ వద్దు అనుకుంటాం, గొడవ పెట్టుకుంటాం, ఇంకా తట్టుకోలేము, ఆవేశం కట్టలు తెంచుకుంటుంది ఒక్కోసారి. ఇక ఫ్లో వరద ప్రవాహం వచ్చింది నోట్లో నుంచి, తిడతనే ఉంటాం. అలా ఎన్నో. ఈరోజు ఉపవాసం తినకూడదు, ఆ రోజే మంచి వాసన వచ్చిందనుకో, మంచి కూర వండిందనుకో ఇంట్లో ఆ ఇల్లాలు ఏమైపోద్దా ఉపవాసం, ప్రభా తప్పే క్షమించు, ఇవి ఒక్కసారి క్షమించే తండ్రి అని ఫుల్గా తినేసి ఫుల్గా పడుకుని పోతాం. తీర్మానం చేసుకుంటాం మంచిగా ప్రార్థన చేయాలి తెల్లారుజామున లేసని, కానీ మంచిగా నిద్ర వచ్చింది పడుకుని పోతాం. జయించలేకపోతున్నాం. జయించడం అంటే వీళ్ళు ఓడిపోయారు, వీళ్ళు ఓడిపోయారంటే ఎందుకనేది కూడా నేను చెప్తాను. కానీ ఇశ్రాయేలీలు ఓడిపోవడం ఏంటి, దేవుని బిడ్డలు ఓడిపోవడం ఏంటండి? గెలవాలా వద్దా? మనం ఏదన్నా పని పూనుకున్నామంటే గెలిచి చూపించాలి, ఓడిపోయి కాదు. అది ఏదైనా నువ్వేదైనా పెట్టుకో ఆ ప్లేస్లో. చదువుతున్నావా బాగుండాలి, మరీ నెంబర్ 1 కాకపోయినా రాకపోయినా అట్లీస్ట్ నీ బ్రెయిన్కి కొంచెం బెటర్గానే ఉండాలిగా మార్కులు. ఒక ఉద్యోగం చేస్తున్నావా నువ్వు మంచిగా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, నువ్వే నీ ఉద్యోగంలో జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి. నువ్వు ఒక వ్యాపారం చేస్తున్నావా, అది ఏదైనా చిన్నదైనా పెద్దదైనా అందులో ముందుకెళ్ళాలి. అబ్బా ఇగో ఈ సంవత్సరం ఇంత లాభం వచ్చింది దీవించబడ్డానని చెప్పాలి. ఒక కూలి పనికి వెళ్తున్నావా, పనికి వెళ్తున్నావా, ఇళ్లలో పనికి వెళ్తున్నావా, అందులో కూడా దీవించబడాలి, అందులో కూడా గెలవాలి. ఇళ్లల్లో పనేనండి ఏమొచ్చిద్దండి, ఏదో చిన్న వ్యాపారం అండి ఏముంటుందండి, కాదు. దేవుని బిడ్డలు ఏమి చేసినా దీవించబడతారండి.
హల్లెలూయా. ఎందుకంటే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. 5 రొట్లు 2 చిన్న చేపలను దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఆశీర్వదిస్తే అది చాలా అద్భుతంగా మారిపోద్ది. నేను అందుకే చెప్తా, మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో అట్లా పట్టుకొని ఏం చేయాలంట? ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, ఇవి నా ఖర్చులు, ఇవి నా అప్పులు, ఇవి నా తిప్పలు, ఇవి నా దగ్గర ఉన్నవి ఇవి. దేవుడు దాన్ని ఆశీర్వదిస్తే అది సరిపోద్దండి. అది అద్భుతంగా ఉంటుంది. అది ఆశీర్వదిస్తే అది దీవెనకరంగా మారిపోద్ది. కానీ ఓడిపోతున్నారు ఇక్కడ ఇశ్రాయేలీయులు ఓడిపోతున్నారు, దేవుని బిడ్డలైన వాళ్ళు ఓడిపోతున్నారు. ఎందుకు? ఆ కింద వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా? చదువుతా నేను, మీరు చూసుకోండి ఎవరికి వాళ్ళు. కాబట్టి జనులు పాలెములోనికి తిరిగి రాగా ఇశ్రాయేలీయులు పెద్దలు, యెహోవా నేడు మనల్ని ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? షిలోహులో ఉన్న అని చెప్పుకొనిరి. ఫిలిష్తీయులు యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి వచ్చిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగెను. ఇశ్రాయేలీయుల్లో 30,000 కాల్బములు కూలెను మరియు దేవుని మందసము పట్టుబడెను. ఎంత పెద్ద స్టోరీ చూడండి. ఏం జరిగిందో తెలుసా? వీళ్ళు ఓడిపోయారు కదా. ఓడిపోయినప్పుడు అంటే వీళ్ళు ఆలోచన చేశారంట. వీళ్ళ ఆలోచన బాగానే ఉంది, అసలు ఎందుకు ఓడిపోయాం, ఎందుకు ఈ కష్టం వచ్చింది, ఎందుకు ఈ నష్టం వచ్చింది, ఎందుకు ఈ రోగం వచ్చింది, ఎందుకు ఈ గొడవ వచ్చింది అని ఆలోచిస్తాం కొన్నిసార్లు. మనం కూడా మంచిదే ఆలోచించాలి. క్రైస్తవులైన వారు అందరిలాగా మనకి కాదండి, మనం ప్రత్యేకించబడిన వారు. దేవుడు ప్రత్యేకమైన కృప మన మీద ఉంటుంది, దేవుడు ప్రత్యేకమైన కాపుదల మన మీద ఉంటుంది. హల్లెలూయా. అది మనకు లేదు అంటే మనం ఏదో పొరపాటు చేసినట్టే. దేవుడు ఎన్నో తప్పిస్తా ఉంటాడు, ఎన్నో మనకు తెలియకుండా ప్రమాదాలు అపవాది టార్గెట్ చేస్తాడు మనల్ని. ఎన్నో ప్రమాదాలు తప్పించబడతాయి. ఒకళ్ళు పేలుతూ ఉంటాయి ఒక్కోసారి ఇళ్లల్లో. తప్పించబడుతున్నాయా, మొహాన్ని పగిలిపోతున్నాయా? ఎన్నోసార్లు దేవుడు తప్పిస్తున్నాడు కదా ప్రమాదాలని. మా ఇంటి దగ్గర అప్పుడు నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు, అక్కడ ఒక కుక్కర్ పేలింది, మటన్ వండుతుంది ఆమె. ఆమెకు పాపం కొత్తగా పెళ్ళయింది అప్పుడే, కోడలు. ఆ కుక్కర్ పేలి ఆ మొహానికి కొట్టింది పాపం ఆమెకి. ఆ కూర మొహం అంతా కాలిపోయి పాపం ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉందో. తర్వాత నాకు చెప్పా, మీకు ఆ సాక్ష్యాన్ని చాలాసార్లు పంచుకున్నా. కుక్కర్ పేలింది మా ఇంట్లో కూడా. అప్పుడు దాకా కుక్కర్ దగ్గరే ఉన్నా నేను, ఉల్లిపాయలు కట్ చేస్తున్నా, పప్పు ఉడికిపోద్ది కాబట్టి ఉల్లిపాయలు కట్ చేసి వేద్దాం ఇక టమాటాలని కట్ చేస్తున్నా. నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే జస్ట్ ఒక ఫోన్, ఒక అడుగు ఇంకా ఆ వంటగదిలోనే ఉంది, ఒక గది వేరే గదిలో పడింది. అట్లా తిరగంగానే డామని పేలింది, అది గ్యాస్ బండ పేలినంత సౌండ్ వచ్చింది ఆ కుక్కర్ పేలితే.
ఇల్లంతా చల్లా చెదిరైపోయింది. కంటి అంటే కనురెప్ప మూసి తెరిసేలోపు ఏం జరిగిందో కూడా తెలియలే నాకైతే. ఆ సౌండ్కే నా గుండె అదిరిపోయింది. గ్యాస్ బండ పేలిందేమో అనుకున్నాను నేను, తర్వాత అర్థమైంది కుక్కర్ అని. కానీ అదే నేను అక్కడ ఉంటే నా మొహం కూడా పగిలేదుగా. అంతకు ముందు రోజున, అంతకు ముందు వారమే నాతో సాతాను మాట్లాడాడు, నిన్నేం చేస్తానో చూడు, వారమైంది ఆ దర్శనం వచ్చి నాకు. నేను ఆల్రెడీ గంట ప్రార్థనలు చేస్తున్నాను దానికోసం, ఆ కీడుని కొట్టే ప్రభాని. పెద్ద పాము ఇలా నిలబడి నిన్నేం చేస్తానో చూడు అంది. ఎందుకంటే ఒకళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తున్నా, నేను అప్పుడు సేవలోనే ఉన్నాను. ఒక కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళని మీద ప్రార్థన చేసి వాళ్ళని తప్పిస్తావా నువ్వు అనేసి అది నా మీద ప్రార్థన చేయమ్మా అన్నారు. సరే గంట ప్రార్థనలో ఉన్నా, అయ్యా కీడు తప్పించయ్యా, అది ఏదైనా తప్పించయ్యా తప్పించయ్యా అని చేసుకుంటున్నా నేను. ఈలోపు అది కనిపించిన నాలుగో రోజో ఐదో రోజో ఆ కుక్కర్ పేలి అది కరెక్ట్గా ఆ ఫోటో, అందుకే నేను అక్కడ పెట్టుకున్నా మా ఇంట్లో గుర్తుగా సాక్ష్యంలాగా ఉంటుందని. నాకు కొట్టాల్సింది ఎక్కడో మూలనున్న ఫోటో కొట్టింది, దాన్ని మూతెళ్ళి ఆ అద్దం పగిలి నా మొహానికి ఇట్లా గీత ఇట్లా ఉంటుంది. మీరు మా ఇంటికి వస్తే ఉంటుంది అక్కడ ఫోటో నాది ఒకటి, అద్దం దానికి కట్టించలే. చాలామంది అన్నారు బోల్డ్ టెక్నాలజీ వచ్చింది అంటే ఆ ఫోటో ఏంటంటే నేను పంజాబ్ డ్రెస్ వేసుకొని, నా తల చాలా పెద్దది, అందరికీ తెలుసు, ఆంటీకి తెలుసు ఎక్కువ. ఆ తల ఎరబోసుకొని నేను దిగిన ఫోటో, యవనస్తురాలుగా ఉన్నప్పుడు దిగిన ఫోటో అది. ఆ ఫోటోకి ఎందుకు కొట్టిందంటే నన్ను ఏం చేయలేక ఆ ఫోటో కొట్టేసరికి ఆ ఫోటో ఇలా గీత ఇలా పడింది. అంటే నన్ను చేద్దాం అనుకుంది అట్లా, నన్ను చేయలేకపోయింది, దేవుడు కాపుదల. అలా ఎన్నో. మొన్న కూడా నేను ఒక సాక్ష్యం విన్నాను. మా పక్కన వాణి గారు ఉంటారు, ఆమె కూడా చెప్పారు. అంటే వజ్ర డాక్టర్ గారు ఉన్నారు కదా విజయవాడలో, అయితే వాళ్ళ వైఫ్ చెప్పారంట సాక్ష్యం వాళ్ళ చర్చిలో. ఏమనంటే ఆమె కూడా పడుకున్నారంట, పడుకొని గ్యాసు కట్టేసానేమో అనుకున్నారంట, కట్టలేదు. అంటే వాళ్ళ ఇంట్లో వంట చేసి ఆవిడ ఉంటారు, ఆ వంట చేసి వెళ్ళిపోయింది అనుకుంటా. సమ్ ఏం జరిగిందో మరి కట్ల. ఎప్పుడు పొద్దున 10ంటికి 11ంటికో నీరసంగా ఉండి పడుకుంటే డాక్టర్ గారు డ్యూటీ చేసి వచ్చి ఆయన పడుకున్నారు. అది వెలుగుతూనే ఉంది, వెలుగుతూనే ఉంది, వెలుగుతున్న ఆ పొయ్యి మీద అన్నం మాడి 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 అది ఆ ఏసీలోకి ఆ పొగ స్మెల్ వస్తుంది కదా, లాక్కుంటుంది కదా. ఆయన మంచి నిద్ర అంట డాక్టర్ గారు పడుకున్నారంట. ఆయన నైట్ డ్యూటీలు చేసి వచ్చి పాపం అలసిపోయి పడుకుంటారు కదా, మెలకు రాదు కదా. కానీ ఆ ఏమీ కాకుండా నిజంగా దేవుడు కాపుదల చూడండి. నేను 3:00 4ంటికి చూసినా కూడా అప్పుడు ఈయనకి మెలకు రాని ఆయనకి మెలకు వచ్చింది. వెళ్ళి ఏంటి స్మెల్ వస్తుందని చూస్తే అప్పటికి అది పొగలు వస్తుంది వంటగది. అదే పెద్దదయ్యి ఏదన్నా జరుగుంటే ప్రమాదం. అలాంటి ఎన్ని తప్పిస్తాడోనండి దేవుడు, మనకేం తెలియదు. మనం మామూలు చూపుతో చూస్తాం, అది అట్లా అయ్యింది అయినా కూడా ఏం జరగలేదులే అనుకుంటాం. అసలు చాలా ప్రమాదాలు మన జీవితంలో దేవుడు ఆపుతాడు. మనకు జరగకుండా ఆపుతున్నాడు కాబట్టి మనకు తెలియదు, కానీ మనం గ్రహించాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే పశుప్రాయులు దేవుని కార్యాలు గ్రహించరంట. పశువులకు దేవుడి కార్యాలు తెలియవు. మనం మనుషులం కదా, మరి మనకు తెలియాలా వద్దా?
మనం గ్రహించాలి, అమ్మో ఎంత ప్రమాదం జరిగేదో, నా దేవుడు ఎంత తప్పించాడో అని ఆమె సాక్ష్యం చెప్పి దేవుణ్ణి స్తుతించింది.
తప్పించాడు.
అలాగే మనం కూడా ఎన్నో తప్పిస్తాడు. బయట వెళ్తా ఉంటాం రోడ్డు మీదకి, సడన్గా వచ్చేసిద్ది ఏదో ఒక కారో బండో ఆగిపోద్ది. అక్కడ ఎలాగింది అది? దేవుడు ఆపాడు, నీకు ప్రమాదం జరగకుండా తెలుసుకోవాలిగా. లేదా కొన్ని కింద పడ్డావు, చిన్న దెబ్బతో లేచిపోయావంటే ఎవరు ఆపారు? పెద్ద దెబ్బ తగలకుండా గ్రహించాలా వద్దా?
దేవుడే. 4 సార్లు పడిపోయింది.
అలా ఎన్ని తప్పిస్తున్నాడో దేవుడు మనం గ్రహించి, అంతే కదా మరి.
4 సార్లు పడిపోయినా ఒక దెబ్బ తగల దేవుడు కాపాడి.
దేవుడు ఎన్ని తప్పిస్తాడో మనం గ్రహించాలి. జరిగిపోతేనేమో జరిగింది అంటాం. జరిగింది ఎప్పుడు జరిగింది? ఇందాక స్వర్ణకుమారి గారు వాళ్ళు చెప్తున్నారు, మరి సోని వాళ్ళ అత్తగారు ఇంట్లోకి వచ్చి మరి కాటేసిందంట.
పాము వేసింది.
అది పాము ఇంట్లోకి వచ్చి పనిమాల ఇంట్లోకి వచ్చి ఆమెను కాటేసి వెళ్ళిపోయిందంట నిన్నే.
పాము, పెద్ద పాము ఇళ్ళల్లో వెళ్ళిపోయింది, పొలంలోకి వెళ్ళిపోయింది. నిన్నే.
ఎంత వింత విడ్డూరంగా ఉంది చూడండి. మనం వెళ్ళి పొలంలోకి వెళ్ళి కాటేసిందంటే అదొక అర్థం, దాని ప్లేస్లోకి వెళ్ళి కాటేపించుకున్నామంటే అదొక అర్థం. మన ఇంట్లో ఉంటే మన స్థానంలోకి వచ్చి అది వచ్చి కాటేసి వెళ్ళిపోవడం ఏంటండి? అసలు ఎంత విడ్డూరం అది. ఆలోచించాలా వద్దా దీని గురించి?
ఆలోచించాలి.
పశుప్రాయులు దేవుని కార్యాలు గ్రహించారు. దేవుడు ఎందుకు నాకు ఇది జరిగిందో అని ఆలోచించాలి. ఆమెనా ఏదో ఉంటుంది కదా, దాన్ని ఫ్లాష్ బ్యాక్ మనకు తెలియదు, అవన్నీ తర్వాత వస్తాయి బయటికి. వీళ్ళు కూడా ఆలోచించారంట, అసలు ఎందుకు ఓడిపోయాము, ఎన్ని యుద్ధాలు గెలిచాం, ఎంత ఈజీగా గెలిపించాడు దేవుడు మనల్ని, ఎందుకు ఓడిపోయామని ఆలోచించారు. అక్కడ దాకా బాగానే ఉంది. ఏం చేశారా తర్వాత వీళ్ళు బాగా ఆలోచించి ఏం చేయాలి వీళ్ళు?
మందసం
ప్రభా మేము ఎక్కడ తప్పు చేసాము అని ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని, మేము ఏ పాపం చేసామో, ఏ పొరపాటు చేసామో, నీకు ఎక్కడ బాధ పెట్టామో, నీకు వ్యతిరేకంగా తిరుగుబాటుగా మేము ఏం చేసామో, అందుకే ఇంత నష్టం జరిగింది, ఇన్ని లక్షల మంది చనిపోయారు, ఇన్ని వేల మంది చనిపోయారు ప్రభా అని అడగాల్సింది పోయి, ఇదంతా ఎందుకు జరిగింది అంటే దేవుడు మనతో లేడు. మందసం చర్చిలో ఉన్న మందసం మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా.
అర్థమైంది.
దేవుని మందిరంలో మందసం ఉంటుంది. సపోజ్ ఇది మందసం అనుకుందాం, ఇది మందసంలా దీనికి విలువ ఉంటుంది. ఇది బలిపీఠం అంటే దేవుని అగ్ని, దేవుని యొక్క వాక్ ఇక్కడ రిలీజ్ అయ్యే ప్లేస్ ఇది. దీనికి చాలా పవర్ ఉంటుంది.
విలువైంది.
ఇప్పుడు మనం ఓడిపోతున్న చోట తీసుకెళ్ళి పెట్టుకుంటాం.
పెట్టుకున్నాం.
మనం చాలామంది అదే చేస్తారు.
బైబిల్ ప్రార్థన చేసుకోవాలి.
వీళ్ళు ఏ పాపాలు ఒప్పుకోరు. వీళ్ళకి జ్వరం వచ్చిందనుకో, వీళ్ళు బైబిల్ తెచ్చి నెత్తి మీద పెట్టుకోవడం, బైబిల్ తెచ్చి గుండెల మీద పెట్టుకోవడం. బైబిల్ని ప్రేమించద్దు, గౌరవించద్దు అని చెప్పట్లా, కానీ మన పాపాలు ఒప్పుకోకుండా, మన తప్పులు ఒప్పుకోకుండా ఏం పెట్టుకున్నా ఏమీ కాదు.
ఇవన్నీ చెప్పుకుంటున్నాం.
దేవుడు మనతో లేకపోతే, ఆయన కనుక మనల్ని వదిలిపెట్టేస్తే, మనం చర్చిని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నా కూడా ఏం కాదు, బైబిల్ ఒక కొట్టు కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నా కూడా ఏం కాదు. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టేశాడు. మనలో అవిధేయత ఉంది, మనలో పాపం ఉంది, మనలో దేవుడికి ఇష్టం లేని ఉన్నాయి. అప్పుడు మనతో దేవుడి సన్నిధి రాదు. వీళ్ళు చేసిన పని అదే. వీళ్ళు ఏం ఆలోచన చేశారంటే, అయ్యో ఎంతమంది చచ్చిపోయారంటే దేవుడు మన దగ్గర లేడు కదా, సరే మనం వెళ్ళి చర్చిలోంచి ఆ మందసాన్ని తెచ్చి ఇక్కడ పెడదామని చెప్పేసి ఆ దేవుని సన్నిధిని మనతో పాటు ఉంచుకుందామని ఆలోచన చేశారే కానీ దేవుడు వీళ్ళతో రాలేదని వీళ్ళు గ్రహించలేకపోయారు. చాలామంది వాళ్ళ తప్పులు ఒప్పుకోరు, వాళ్ళ అవిధేయతలు ఒప్పుకోరు, వాళ్ళ పాపాలు గ్రహించరు. వాళ్ళ రోగం ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు ఏడుతున్నారో తెలియదు, ఎందుకు నష్టమో పాలయ్యారో తెలియదు. కనీసం చెప్తే కూడా అర్థం చేసుకోరు. ప్రార్థన చేసుకుంటున్నామండి, బైబిల్ పెట్టుకుంటామండి తల దగ్గరే. ఏం ప్రయోజనం బైబిల్ పెట్టుకొని తల దగ్గర? బైబిల్ కాదు, ఈ వాక్యాన్ని మన మైండ్లో పెట్టుకుంటే, ఈ వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకుంటే అది మనల్ని పనిచేస్తుంది. వాక్యం గుర్తుండాలి, నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి, పాపం ఉండకూడదు, కోపం ఉండకూడదు. ఇవన్నీ ఉంటే అది పెట్టుకున్న వాళ్ళు, ఓహో పాపం ఉంది నాలో, ఇది అవిధేయత ఉంది, నేను వాళ్ళని అన్యాయంగా వాళ్ళ సొమ్ము తెచ్చా, ఇగో అన్యాయంగా వాళ్ళని తిట్టా, అన్యాయంగా వాళ్ళ ఆస్తులు లాక్కున్నా, ఇది తప్పు అని వదిలిపెట్టేసేస్తే దేవుడు నీ దగ్గరకు వస్తాడు. అయ్యి వదిలిపెట్టకుండా నువ్వు బైబిల్ మీద పెట్టుకొని, కింద పెట్టుకొని, పక్కన పెట్టుకొని ఏం ప్రయోజనం ఉండదు. వీళ్ళు చేసిన తప్పదే. మందసాన్ని తీసుకొచ్చి, ఇది పెట్టిని తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చారు? యుద్ధ భూమిలోకి తీసుకొచ్చారు. అది కూడా ఎలా తీసుకొచ్చారు? కేకలు వేసుకుంటా, అబ్బా దేవుడు వస్తున్నాడు, మా దేవుడు వస్తున్నాడు, మా దేవుడు వస్తున్నాడు అని యుద్ధ భూమి అంతా కూడా కేకలు వేసుకుంటూ వచ్చారు. ఇది చూసి ఫిలిస్తీన్లందరూ ఏమనుకున్నారో తెలుసా? అమ్మో ఇంకేముంది, వాళ్ళ దేవుడు వచ్చేసాడంట, మనం అయిపోయామరా బాబు అనుకున్నారంట. కానీ అసలు దేవుడు వాళ్ళతో వచ్చాడా చెప్పండి? వాళ్ళలో పాపం అంటే దేవుడు వాళ్ళతో వస్తాడా? వాళ్ళలో అవిధేయత ఉంటే దేవుడు వాళ్ళతో వస్తాడా? రాడా. మనలో తప్పు మనం పెట్టుకొని మనం నేను ఇగో ప్రభా ఈ పనికి వెళ్తున్నా, ఈ ఉద్యోగం మీద వెళ్తున్నా, ఈ పని మీద వెళ్తున్నా, నువ్వు నాతో రా అంటే రాడు. మనం కరెక్ట్గా ఉండి ఎక్కడికి వెళ్ళి ఏ పని చేసినా దీవించబడతాం. మనలో అవిధేయతలు ఉంటే, మనలో తప్పులు ఉంటే, మనలో పాపం ఉంటే, దేవుడికి ఇష్టం లేని వాటిల్లో మనం మునిగి తేలుతా ఉంటే, మనం వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ప్రభా అని అక్కడ పెద్ద కూటం పెట్టి పెద్ద భాషను తీసుకొచ్చి చేసినా కూడా ఆయన ఉండడు, రాడు. మనం ఎప్పుడైతే దేవుడికి నచ్చినట్టుగా బతుకుతామో దేవుడు మనలతో ఎక్కడైనా వచ్చేస్తాడు. నువ్వు అడవిలోకి వెళ్ళి వస్తాడు నీ వెనకాల. ఎక్కడ వెళ్ళినా నువ్వు శ్రమలో ఉన్నావు అంటాడు, నువ్వు రోగంలో ఉన్నావు అంటాడు, నువ్వు దీవెనలో ఉన్నావు అంటాడు, నువ్వు మేడలో ఉన్నావు అంటాడు, నువ్వు ఎక్కడ హిమాలయాలకు వెళ్ళినా ఉండిపో, ఆయన నీతో నడుస్తూనే ఉంటాడు. నువ్వు ఇశ్రాయేలీలు వాళ్ళు అనుకున్నారు ఈ మందసం తెచ్చుకుంటే చాలు అనుకున్నారు, కానీ అయినా కూడా ఓడిపోయారంట.
తెచ్చి పెట్టుకున్నా కూడా ఓడిపోయారు. వాళ్ళకి అర్థం కాల, దేవుడు మాతో రాలేదు, ఓన్లీ పెట్టొచ్చింది మాతో అని. అందుకనే చాలామంది వాళ్ళ తప్పులు వాళ్ళు ఒప్పుకోకుండా, మనం మన పాపాలు మన అవిధేయతలు మనం ఒప్పుకోకుండా మనం ఎంత ప్రార్థన చేసినా వినడు, ఎన్ని కోటాలు పెట్టినా ఏం ప్రయోజనం ఉండదు. ముందు మనం పాపాలు ఒప్పుకోవాలి, మనం కరెక్ట్గా ఉండాలి దేవుడి దగ్గర. అందుకే ఎవరితో ఏ అసమాధానం ఉన్నా ముందు సమాధాన పడడం. మనం ఒక మెట్టు దిగినా పర్లా దేవుడి దగ్గర హెచ్చించబడతాం. ముందు దేవుడితో మన లైన్ క్లియర్గా ఉండాలి. వీళ్ళకి మనకి లైన్ క్లియర్గా ఉండకపోయినా పర్వాలా, మనుషుల కోసం కాదు, మనం దేవుడి కోసం బ్రతికితే దేవుడు మన కోసం ప్రతి కార్యం చేస్తాడండి. దేవుడిని మనం పోగొట్టేసుకొని మనుషుల ప్రేమ సంపాదించుకున్న లోకంలో ఎంత బాగా మనం ఉన్నా కొన్ని రోజులకి అది పోద్ది, అది ఉండదు. ఇగో ఓడిపోతాం, ఇశ్రాయేలులాగా ఓడిపోతాం మన జీవితంలో. అందుకే ప్రభా నువ్వు ఉంటే చాలు, నేను ఎక్కడ వెళ్ళినా గెలుస్తానయ్యా. అబ్రహాం అన్నీ విడిచిపెట్టి కట్టు బట్టలతో వచ్చాడండి. ఆయన గురించి వ్రాయబడింది ఏంటి? దేవుడు ఆయనతో పాటు వచ్చేసాడు కాబట్టి ఆయన గురించి రాయబడింది ఏంటంటే, అతడు పశువులు కలిగి వెండి బంగారాలు కలిగి ముసలితనమందు మంచి వృద్ధాప్యంలో అతను చనిపోయాడు. అంటే చనిపోయే వరకు కూడా ఆయనకి ఏది తక్కువ కాలేదు, కట్టు బట్టలతో వచ్చాడు. మన జీవితంలో మనం ఎలా వచ్చినా సరే, ఎట్లా నువ్వు మీకు తెలుసా, మా పరిస్థితి కూడా విజయవాడ వెళ్ళినప్పుడు మేము కూడా కట్టుబట్టలతో, ఆంటీ వాళ్ళకి తెలుసు, మా నాన్న వలన మాకున్న పరిస్థితుల వలన నేను మా అమ్మ మా తమ్ముడు కట్టుబట్టలతో విజయవాడ వెళ్ళాం. ఒక చిన్న గది, ఎదురుగుండా లోకల్ టాయిలెట్స్, ఈ తలుపు తీయంగానే ముందు అయ్యే కనపడతాయి, స్మెల్లు. మరి అక్కడ అంతకన్నా అద్దె కట్టుకోలేము మేము. తలుపు తీస్తే పైగా మళ్ళీ ఆ ఇంట్లో వాష్రూమ్ ఉండదు, అందులోకి వెళ్ళాలి. నాకు భయంకరమైన అసహ్యం, కానీ తప్పదు పరిస్థితులు. మేము విజయవాడ వెళ్ళినప్పుడు 400 రూపాయలు అద్దెది. అది ఎంత ఉండేది, మన వంటగది, మన బాత్రూమ్ అంత ఉండేది. వంటగది కూడా కాదు, మన బాత్రూమ్ అంత ఉండేది ఆ గది. అంత చిన్న గదిలో ఒత్తులు స్టవ్, కిరసనాయలు తెచ్చుకొని, ఆ కిరసనాయలు కొనడానికి కూడా డబ్బులు ఉండేవి కాదు. మా తమ్ముడేమో అప్పుడు చిన్నపిల్లడేగా, రాజేష్ కూడా, నేనా అప్పుడు పెళ్ళి కాలేదు, ఇంకా ఏం పని, మా అమ్మ బలహీనరాలు, కట్టు బట్టలతో వెళ్ళామండి నిజంగా. ఆ 400 అద్దె కడతానికి మా తమ్ముడు ఒకళ్ళ దగ్గర టాపీ పనికి పెట్టారు, ఒకళ్ళు టిఫిన్ ఆంటీ వాళ్ళు పెడితే వెళ్ళేవాడు. వెళ్తే వాడికి 35 రూపాయలు 50 రూపాయలు వచ్చాయి కూలి. అవి అట్లా దాసి మళ్ళీ అద్దెకే పక్కన పెట్టాలి. కరెంటు బిల్లు ఒక 50 రూపాయలు, లైటు ఫ్యాను అంతే. ఫ్యాన్ కూడా లేదు చాన్నాళ్ళు. ఆ తర్వాత ఎవరో ఇచ్చారు, ఫ్యాన్ పెట్టుకోండి మరి అలా రేకుల్లో మాడిపోతున్నారు అని ఇచ్చారు. తలుపు తీస్తే బాత్రూమ్స్, ఇంత ఏడ్చుకునే వాళ్ళు. మా ప్రభు చూశాడు, ఆయన మాతో ఉన్నాడు కాబట్టి ఆ పరిస్థితి నుంచి తర్వాత ఇంకో స్థితికి ఏమీ లేవు. ఒక తపేళ, ఒక ఒత్తుల స్టవ్, అన్నం వండుకోవడానికి, కూర వండుకోవడానికి ఒక గ్లాసు.
ఎంత దారుణమైన పరిస్థితిలో ఉండేవాళ్ళమో. కట్టు బట్టలతో వెళ్ళిన వాళ్ళని దేవుడు ఎంత సమృద్ధి, ఎన్ని వస్తువులు, ఎవరు మాతో పాటు వర్క్ చేస్తున్నారు అట్లనే ఉన్నారు. నేను అది గుర్తుపెట్టుకుంటానండి. అంటే ఏదో పెద్ద బిల్డింగులు సంపాదించకపోవచ్చు, కానీ మాకు ఏది కొదవ లేకుండా దేవుడు అన్నీ ఇచ్చాడు. దేవుడు యొక్క మహాకృప. మాతో పాటు పనిచేసిన వాళ్ళు, నేను వర్క్ చేసేదాన్ని, మా తమ్ముడు వర్క్ చేసేవాడు, మాతో పాటు చేసిన వాళ్ళు ఇంకా వాళ్ళు అదే అద్దెళ్ళలో ఉన్నారు, అదే స్థితిలో ఉన్నారు. దేవుడు మాకైతే ఏ కొరత లేకుండా సర్వ సమృద్ధిని ఇచ్చాడు. మనం ఎట్లా ఉన్నామని కాదు, ఎక్కడ ఎట్లా మొదలు పెట్టామని కాదు, దేవుడు మనతో ఉంటే ఆ దీవెన వేరు, దేవుడు మనతో ఉంటే ఆ వెలుగు వేరు. అందుకే ప్రభువు మనతో ఉండాలి, మనుషులు కాదు. మనుషులు మనతో ఉండాలనుకొని ఎప్పుడు కోరుకోవద్దు. దేవుడు మనతో ఉన్నాడా లేదా, అసలు ఆయన వదిలిపెడితే నువ్వు ఎక్కడికి వెళ్ళి బంగారం గనుల్లో పడేసినా కూడా నువ్వు అక్కడ కూడా అడుక్కుతింటావు. ఎందుకంటే మనకు దేవుడు లేడు కదా, అందుకని దేవుడు ఉండాలి. నేను నాతో ఉంటే చాలు ప్రభా. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకోండి. ప్రభా నువ్వు నాతో ఉండు చాలు ప్రభా, నువ్వు లేనిది నాకు ఏది కూడా వద్దు. ఈ సంపద, ఈ ఘనత, ఈ గౌరవాలు నువ్వు లేని అవసరంలా, నువ్వు ఉంటేనే నాకు అవి కావాలయ్యా. నువ్వు ఇస్తావయ్యా, నువ్వు ఘనపరిచే దేవుడు, స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, హెచ్చించే దేవుడు. సహోదరుడు మంచి పాట రాశాడు ఎవరో కానీ, ఆ కుమారుడు నిజంగా ఎంత అనుభవంతో రాశాడు ఆ పాట, ఎంత అర్థం ఉంటుందో ఆ పాటలో, ఎంత మరి తను అనుభవించగలిగితే అది తను రాయగలిగాడు అని నేను అనుకుంటాను. గొప్ప దేవుడా, ఇశ్రాయేలీలు ఓడిపోవడానికి కారణం వారి అవిధేయతలు, వారి పాపాలు. ఈరోజు మేము ఎందుకు ఓడిపోతున్నాం? ఎందుకు ఓడిపోతున్నాం? నీకన్నా ఎందుకు పక్కనోళ్ళు పైకి వస్తున్నారు? నీకన్నా ఎందుకు వాళ్ళు శాంతి కలిగి ఉన్నారు? నీకన్నా ఎందుకు చిన్న వ్యాపారమైనా వాళ్ళు రాణించగలుగుతున్నారు? చిన్న ఉద్యోగమైనా వాళ్ళు దీవించబడుతున్నారు? నువ్వెందుకు దీవించబడతలేకపోతున్నావు? అసలు ఒక దేవుని బిడ్డగా నువ్వు కదా గెలవాలి. ఒక దేవుని బిడ్డ అయిన అబ్రహాము కట్టుబట్టలతో తను అన్నీ వదిలిపెట్టి దేవుడు చెప్పాడు అన్నీ వదిలేసి వచ్చేయని. ఏది తెచ్చుకోవాలా, విశ్వాసంతో బయటకు వచ్చాడు. దేవుడు హెచ్చించాడు. మన జీవితంలో మన తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి కాదు మనం తెచ్చుకుంటే ఉండేది. నా దేవుడు ఆశీర్వదిస్తే అది ఎప్పటికీ ఆశీర్వాదమే. అది నీ పిల్లల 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 తరతరాలు దీవించే దేవుడు ఆయన. ఆ ఆశీర్వాదాన్ని ముందు మనం పట్టుకోవాలండి. మన ఆస్తులు మనం అనుభవించవచ్చు. ఒకవేళ మన పెద్దలు ఇచ్చినాయి, తల్లిదండ్రులు ఇచ్చినాయి, ఒకవేళ ఉన్నాయిలే పర్వాలేదు అనుకోవద్దు. తారుమారయ్యే పరిస్థితులు అవుతున్నాయి ఈ రోజుల్లో. కోటీశ్వరుడు కూడా ఒక్క రోజులో బేకారు అయిపోతున్నాడు, తలకిందులైపోతున్నాయి పరిస్థితులు. చాలామంది ఒకప్పుడు మేము ఎగోమ్మా ఇట్లా ఉండేవాళ్ళం, ఇగో ఇట్లా అయిపోయామని చెప్తున్నా ఎంతమంది వింటున్నాం మనం సాక్ష్యాలు. ఏది నమ్మద్దు, ప్రభువా నువ్వు నాతో ఉండు. ఒక్కటి చూసుకో, ఎప్పుడు కూడా దేవుడికి అవిధేయమైంది ఏదైనా, అది ఎంత విలువైందైనా, ఎంత ఎక్కువ లాభం తెచ్చినా వద్దు, వదిలేసేయి. ఎందుకంటే దేవుడికి విరోధం అవ్వద్దు. దేవుడికి నచ్చంది ఏది నీ లైఫ్లో ఉంచొద్దు. ఎందుకంటే ఆయన నీతో రాడు. ఆయన తోడు లేకపోతే మనం ఏమీ చెయ్యలేం, ఎందులో రాణించలేం, ఎక్కడా గెలవలేం, ఓడిపోతాం.
రక్షణ దయచేయి ప్రభు, రక్షణ దయచేయి ప్రభు. అయ్యా
మనం గెలవాలంటే, ఎక్కడున్నా గెలవాలంటే
ఉండయ్యా ప్రభు, ఉండయ్యా ప్రభు, ఉండయ్యా ప్రభు, ఉండయ్యా ప్రభు.
చేసే ప్రతి అడుగులో నువ్వు తోడుగా ఉండయ్యా అయ్యా అయ్యా అయ్యా.
దేవుడు తోడు ఉండాలి.
ఎన్నో కార్యాలు చేసావు తండ్రి, నీ పక్షాన
తండ్రి నీ కొందనాలు స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడా, మంచి దేవుడా, నీకే మహిమ మహిమ మహిమ. చేసుకోండి ఎవరికి వాళ్ళు విజ్ఞాపన, ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోండి దయచేసి. ప్రభా నిజమే, నేను నిడిచిపెట్టి నేను దేవుడికి ఇష్టం లేని చాలా చేస్తారండి. దేవుడికి ఇష్టం లేని మాటలు మాట్లాడతారు, ఇష్టం లేని చోటకి వెళ్తుంటారు, ఇష్టం లేని ధనం తెచ్చుకుంటారు. అది ఏమన్నా నీకు ఉండిద్ది అనుకుంటున్నావా? దేవుడికి ఇష్టం లేనిది ఏది వద్దు, కోటి రూపాయలైనా అవతల బారే. దేవుడు ఉంటే చాలు, బంగారం లాంటి ఏసై ఉంటే చాలు. బాలాక్ అనే రాజు ఇస్తానన్న ధనం ఆశపడ్డాడు బిలాము. ఏం ప్రయోజనం? శపిస్తానికి బయలుదేరాడు. అది వ్యతిరేకమైంది, దేవుడికి ఇష్టం లేనిది నాకు ఎందుకు వచ్చిందిలే అని అనుకోలేదు. బంగారం లాంటి ఏసై ఉంటే చాలు, మనతో పాటు బంగారం అవసరం లేదు. ఈ లోక బంగారాలు ఆయనకి సరితూగవు. పరలోకంలో మన కోసం బంగారమే రోడ్లే వేయించాడు నా దేవుడు. ఆయన మన కోసం రోడ్లే వేయించాడు. ఇంకా అంతకన్నా చేసేవాళ్ళు ఎవరున్నారు ఈ లోకంలో? బంగారం మా చేతులకో ముక్కులకో కాళ్ళకో నువ్వు తాకట్టు పెట్టుకోవడానికి మాత్రం ఉపయోగపడిద్దేమో. నా దేవుడు నీ కాళ్ళ కింద బంగారాన్ని పెట్టాడు. ఇంకా అంతకన్నా గొప్ప దేవుడు ఎవరుంటారు? ఇంకా గొప్పగా మనకు చేసేవాళ్ళు ఎవరుంటారు ఈ లోకంలో? దీన్ని చూసి మురిసిపోవద్దు. ఇక్కడ దీన్ని బట్టి నువ్వు ఏమాత్రమే అతిశయించొద్దు. దేవుడు రేపు నీకు ఇయ్యబోతున్న గొప్ప బహుమానాన్ని మాత్రమే నువ్వు లెక్క తీసుకో. ఆయన అక్కడ ఇచ్చే ఆ యొక్క బహుమానం కోల్పోకుండా జాగ్రత్త పడు. ఆయనకి ఇష్టం లేని దాన్ని అంతా వదిలిపెట్టేసి, దేవుడికి ఇష్టం లేని లాభం నీకు వద్దు, దేవుడికి ఇష్టం లేని ఏది నీకు అవసరం లేదు. స్నేహాలు వద్దు, దేవుడికి వ్యతిరేకంగా ఉండే మాటలు వద్దు, దేవుడికి వ్యతిరేకంగా ఉండే ఆయా ఆదాయం వద్దు, దేవుడికి నచ్చనిది ఫ్రెండ్స్ కానీ ఈ లోక సంబంధమైన ఏ లాభం కూడా మనకు అవసరం లేదు. అది ఒకరోజు మనల్ని నష్టంలోకి, బాధలోకి, ఉరిలోకి నడిపిస్తుందండి. ఫస్ట్ బాగానే ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, కానీ అది నీకు ఉరిగా మారిపోద్దని వాక్యం చెప్తుంది. ఏదో ఒకరోజు నీకు ఉరి బిగుసుకున్నట్టు బిగుసుకుంటుంది. అది ఆ డబ్బు నీకు ఆనందం ఇవ్వదు, ఆ మనుషులు నీకు సంతోషం ఉండదు. అందుకే దేవుడికి నచ్చిన వాళ్ళతో ఉండు, దేవుడికి నచ్చినట్టు బతుకు, దేవుడికి నచ్చింది తిను, దేవుడికి నచ్చినట్లుగానే ఉండు. అది నీకు శాశ్వతమైన ఆశీర్వాదం, అది నీకు శాశ్వతమైన ఆనందం. తండ్రి నీ కొందనాలు స్తోత్రాలు నాయన. మా జీవితాల్లో ఇశ్రాయేలీలు ప్రతి విషయంలో గెలిచారు, ఎన్నో అద్భుతాలు చూశారు నాయన. వాళ్ళని మీరు ఐగుప్తు నుండి నడిపించినప్పుడు ఎర్ర సముద్రాన్ని గెలిచారు, యెరికోని గెలిచారు, 31 రాజులను గెలిచారు. బాషాన్ లాంటి వారు ఎంతమంది బలవంతులైన రాజులను గెలిచారయ్యా.
కానీ ఓడిపోయారు ఒక చోట. ఎందుకు అంటే వాళ్ళ అవిధేయతలు, వాళ్ళు పాపం వాళ్ళని ఓటం పాలు చేసింది. ఈరోజు మా జీవితంలో కూడా అయ్యో ఈ ఎగ్జామ్ ఎందుకు ఫెయిల్ అయ్యాను, అయ్యో ఈ లాభం ఎందుకు నా కాళ్ళ దగ్గరకు వచ్చి మిస్ అయిపోయింది, అయ్యో నేను ఎందుకు ఈ వ్యాపారంలో దీవించబడలేకపోతున్నా, అయ్యో నా ఇంకా ఎందుకు నా జీవితంలో ఎప్పుడు ఎదుగు లేవట్లేదు అనుకుంటున్నావు, బాధపడుతున్నావేమో. ఒకసారి ఆలోచించు. వాళ్ళు కూడా ఆలోచించారు, ఎందుకు ఓడిపోయామని ఆలోచించారు. ఈరోజు ఎందుకు ఓడిపోతున్నామని ఆలోచించే మనసు మనకు రావాలి. ఎందుకు ఈ లాస్ ఎందుకు వచ్చింది, ఈ లేమిడేంటి, ఈ గొడవలేంటి, ఈ దరిద్రం ఏంటి, ఈ అవమానం ఏంటి, ఈ నింద ఏంటి, ఒకసారి ఆలోచించు. నువ్వెందుకు ఓడిపోతున్నావు? నీకంత టాలెంట్ ఉన్నా కూడా ఎందుకు ఓడిపోతున్నావు? నీకంత ఉన్నా కూడా ఎందుకు ఓడిపోతున్నావు? ప్రభా, నీకు అవిధేయమైనవి నా జీవితంలో ఉంటే తీసివే ప్రభా, వాటిని ఇడిచిపెట్టగలిగిన కృప నాకు ఇవ్వండి నాయన. అయ్యా, ఇశ్రాయేలీలు ఓడిపోయినట్లు నేను ఓడిపోవద్దు. వాళ్ళు ఎంతమంది చనిపోయారయ్యా. ఈరోజు నా వలన, నా అవిధేయత వలన ఎంతోమంది నా కుటుంబంలో వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోకుండా ఆత్మీయంగా చనిపోతున్నారు. దానికి కారణం నేను కాకూడదు నాయన. అయ్యా, నా వలన నా కుటుంబం రక్షించబడాలి, నా వలన నా కుటుంబం దీవించబడాలి నాయన. ఎందుకు ఓడిపోతున్నారో, ఏ అవిధేయత వలన ఓడిపోతున్నారో, ఏ దేవుడికి ఇష్టం లేనిది నీలో ఉంటే ఓడిపోతున్నావో అది గ్రహించి దాన్ని విడిచిపెట్టగలిగిన కృపను మాకు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.